హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నేనైతే మైసూరు పాకం చేస్తున్నానండి. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇదైతే నా సొంత రెసిపీ ఏం కాదులేండి, నేను you tube లో చూసి నేర్చుకున్నాను అనమాట. నాకేం ఫస్ట్ నుంచి పెద్ద పిండి వంటలు ఏం వచ్చేవండి. మా అమ్మగారి దగ్గర గట్రా చూసి వంటలు కూరలు గట్రా అవి నేర్చుకున్నాను. కానీ ఈ పిండి వంటలు అనేవి ఎట్టగా అంటే మా అక్కలు గట్రా చేస్తారు కానీ నాకు పెద్ద వచ్చి కాదు. నేను ఇప్పుడు నేర్చుకుంటున్నాను. ఏదన్నా ఒక రెసిపీ చూస్తున్నాను కొలతలతో చేస్తాను, బాగానే వస్తుందండి. ఈ మా అమ్మాయికి అయితే నిలవన్నాకి పొద్దున్నే మా మార్నింగ్ లేచిన టిఫిన్ లేట్ అయింది అనుకోండి, ఏదన్నా స్నాక్స్ ఇవ్వాలన్నమాట. ఎప్పుడు సున్నుండలే పెడతానండి, తను తింటది, హెల్త్కి కూడా మంచిది కదా, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. అదైతే 10-15 రోజులు వస్తాయండి. ఈసారి సున్నుండలు చేయలేదు. నాకు అనుకో నేను ఈవినింగ్ అయితే నా కంటికి ఇది కనిపించింది, దాని దగ్గర ఏమో అదే మైసూరు పాకం తయారీ విధానం కనిపించింది. తర్వాత నా దగ్గర అయితే ఓ పావు కేజీ అయితే కనుకండి ఇంకా శనగపిండి ఉంది, మొన్న బొంబాయి చట్నీ కోసం తెప్పించాను. ఇంకా అదైతే చేయలేదు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా దీన్ని ట్రై చేస్తున్నాను అనమాట అండి. రొంప అయితే లైట్గా తగ్గింది కానీ మధ్యలో ఆగిపోవాల్సి వస్తుందండి, బాగా దగ్గు అయితే వస్తుందన్నమాట నాకైతే కనుక. ఈ లోపల ఇది మా అబ్బాయి వచ్చే లోపల తయారు చేసేద్దాం అనుకున్నాను. ఇంకా సగం ప్రాసెస్ అందులో మా అబ్బాయి అయితే వచ్చేసాడండి. ఇంకా స్కూల్ నుంచి వచ్చినమాట. అప్పుడు అడుగుతాను ఏం చేస్తున్నావు అమ్మా అని చెప్పి అడుగుతున్నమాట. నేను ఇలా చేస్తానని చెప్పాను అనమాట అండి. ఆడికైనా అర్థం కాదనమాట. నా అప్పుడు ఇదైతే మనకి బెటర్ అండి, ఎందుకంటే పావు కేజీ దానికే నాకు 1 కేజీ దాకా వచ్చి మహా అయితే ఖర్చు ఒక 150 120 రూపాయలు అవి ఉంటుందండి అంతే. మనకైతే బయట కొంటే మైసూరు పాకం ఇంత బాగా రాదు. పైగా అయితే రేట్ కూడా మనకి బయట కొంటే ఒక 200 ఏమో, నాకు రేట్ అయితే తెలియదు కానండి, మ్యాక్సిమం 200 పైగా ఉంటుంది. హెల్త్ కూడా అంత మంచిది కాదు కదా, పిల్లలకి చక్కగా మన ఇంట్లో చేసి పెడితే బెటర్ కదా. నేనైతే ఎప్పుడు మ్యాక్సిమం ఇంట్లో రెడీ చేస్తూ ఉంటానండి. స్వీట్స్ గట్రా పెద్ద ఏం కొనుక్కోమండి మేము, స్వీట్స్ ఎక్కువ కొనుక్కోము. మామూలుగా ఏమైనా రెడీ చేసుకుంటూ సున్నుండలన్నా ఏమన్నా ఇంట్లోనే రెడీ చేసుకుంటూ ఉంటాను అనమాట. అన్నీ చూస్తుంటానండి యూట్యూబ్లో ఏమైనా చూసి ఇంట్లో అయితే ప్రయోగాలు ఖచ్చితంగా చేస్తానండి నేను. ప్రయోగాలు సక్సెస్ అవుతాయి, ఎందుకంటే ఇది చూస్తేనే మీకే తెలుస్తుంది. మ్యాక్సిమం నేను ఎప్పుడు వంట అయితే పోగొట్టడానికైతే ట్రై చేయనండి. మ్యాక్సిమం అన్నీ సక్సెస్ అయ్యేలా చేస్తాను. అప్పుడప్పుడు మాత్రమే ఏదన్నా మిస్ అవుతే ఒకసారైనా మిస్ అవ్వచ్చు, అది కూడా కొంచెం ప్రాసెస్ అండి. మ్యాక్సిమం కరెక్ట్గా చేస్తే వచ్చేది మాట అండి వంట అయితే కనుకండి. నేనైతే ఇంకా నాకు ఫస్ట్ నుంచి రాకపోయినా ఇప్పుడైతే నేర్చుకుంటున్నాను. నేర్చుకున్నా బాగానే వస్తాయి పర్ఫెక్ట్గా. అంటే నా అప్పుడు చూసినప్పుడు మర్చిపోయిన నెక్స్ట్ టైం మళ్ళీ చూసి చేస్తూ ఉంటానండి. ఫస్ట్ అయితే నీ ప్రాసెస్ అయితే ఎలా చేసానో చెప్తానండి. ఒక కప్పుకి అయితే 2 కప్పులు పంచదార తీసుకోవాలంటండి. ఫస్ట్ అయితే శనగపిండి అయితే మనం జల్లించేసుకొని, జల్లించినప్పుడు చూడండి చాలా నూక అయితే వచ్చేసింది, వేస్ట్గా పోయింది మాట అండి. మంచి శనగపప్పు మన శనగపిండి అయితే కాదండి. ఆ నూకనైతే కనుక ఒక వేరే ఒక ప్యాన్లో పెట్టుకొని దాంట్లో అయితే కనుక కొంచెం నెయ్యి వేసాను. ఆవిడ వేయలేదు కానీ నెయ్యి వేసి కొంచెం అయితే లైట్గా వేపానండి. ఈ పక్కనైతే కనుకండి ఇంకా పాకం పట్టుకోవాలి. ఒక కప్పుకి అయితే 2 కప్పులు పంచదారకు ఒక కప్పు అయితే వాటర్ వేసుకోవాలన్నమాట. అదే తీగ పాకం వచ్చేదాకా పెట్టుకోవాలి. ఈ లోపల అయితే ఇది పేస్ట్ చేసుకుంటున్నాను. వేపుకున్నది అయితే కొంచెం నెయ్యి వేస్తూ కలుపుకుంటూ పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇదైతే పేస్ట్ చేసుకోకపోతే ఒకేసారి దాంట్లో వేస్తే ముద్దల కింద అవుతుంది కదా అని చెప్పేసి ఆవిడైతే పేస్ట్ చేసుకోమన్నారు. ఇంకైతే పేస్ట్ చేస్తాను అనమాట అండి. బాగా కలుపుకొని లిక్విడ్గా చేసుకోమన్నమాట. లిక్విడ్ చేసుకొని పక్కన పెట్టి ఈ లోపల అయితే తీగ పాకం అయితే వచ్చేసింది. తీగ పాకాన్ని తీగ పాకం వచ్చి దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు లిక్విడ్ చేసుకుని దాన్ని అయితే మళ్ళీ గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. అది వేడి చేస్తూ కొంచెం కొంచెం పాకం అయితే వేసాను. కొంచెం పాకం వేస్తూ ఉంటే ఇంకా మొత్తం అంతా పాకం వేసాను. వేసేసి పక్కన అయితే నెయ్యి అయితే నేను మొన్న నైట్ ఇంట్లో చేసుకున్నాను కదా, ఆ నెయ్యి అయితే యూజ్ చేస్తున్నానండి. ఇంకా నెయ్యి అయితే ఇంకా అదే నెయ్యి అయితే ఒక కప్పు అర కప్పు తీసుకున్నాను. ఇంతకు ముందు అయితే ఒక అర కప్పు వేసాను, మొత్తం కప్పున్నర దాకా పడింది నాకైతే కనుక. ఇంట్లో నెయ్యే కదా కొంచెం ఎక్కువ వేసుకున్నాను. దీనికన్నా మీరు ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. తర్వాత వచ్చేసి ఇలా కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ కలుపుకోవాలండి. మనం అయితే పానానికి నుంచి ఇది అంటుకోకుండా విడిపోద్ది కదండి. అప్పుడైతే కనుకండి మనకి చూసుకొని దాన్ని బట్టి మనం పళ్ళెంలో కొంచెం ఒక పళ్ళానికి అయితే లోతుకున్న దానికైతే ఒక పళ్ళానికి కానీ గిన్నెకి కానీ దేనికైనా లోతుకున్న దానికి మనం కొయ్యగలిగితే వీలుగా ఉండేదానికి అయితే కనుకండి నెయ్యి పామేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు ఆ నెయ్యి పాముకున్న దాన్ని అయితే కనుక తర్వాత అయితే ఇప్పుడు ఇదంతా లిక్విడ్ అయిపోద్ది కదా, అప్పుడు మొత్తం ఇది బాగా విడిపోతుంటుంది కదా ప్యానం కట్టుకోకుండా, అప్పుడైతే కనుక తీసుకెళ్ళి దాంట్లో వేసేయాలంట. ఆ తర్వాత అయితే చల్లారి వరకు పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే ఇంట్లో పిల్లలకి ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. ఇంట్లో డైలీ ఈవినింగ్ ఏదో స్నాక్స్ చేసుకుంటూ ఉంటామండి తిన్నాక అప్పుడప్పుడు మట్టుకు అయితే కనుక. కాకపోతే ఇలా నిలవ ఉన్నాకైతే ఏదో ఒకటి చేసి పెడతాను అనమాట. అవి తిన్న చేయని రోజు అయితే ఇది ఉపయోగపడుతుంది కదా అన్నట్టుగా అయితే కనుకండి. ఇలా అయితే మొత్తం ఒక దాంట్లో చేసాను కదా, ఈ పళ్ళెంలో అయితే వేసుకున్నాను. ఇది ఎప్పటి నుంచి కంచం అయితే మేము వాడలేదు మాట, చాలా బాగుంది, మాకు బాగా కుదిరింది ఈ కంచం అయితే కనుకండి. అప్పుడు కరెక్ట్గా దీనికి కరెక్ట్గా వచ్చింది మాట. గిన్నెలు ఎన్ని ఉన్నాయి చూసారా. ఇప్పుడు పాల గిన్నె ఎన్ని కలిపి అవి నిన్నైతే తోమాల. తర్వాత అయితే అవన్నీ అంట్లు తోమేసుకున్నాను. తోమేసుకొని బాబాయ్ చాలా చెమటలు పెట్టేసింది, వంట చేస్తున్నాను. ఎంత వర్షాలు పడుతుందో కానీ గుమ్మాయింపు చాలా ఎక్కువ ఉంది, అవునా కాదా కామెంట్ సెక్షన్ చెప్పండి. తర్వాత వచ్చేసి ఇంక నేనైతే కనుక తాంజీ వచ్చేసానండి. చెమటలు ఎక్కువ పడుతున్నాయి, తాంజీ వచ్చేసి అప్పుడైతే కనుక నేను అదే ఈ చల్లారికైతే ముక్కలు కొయ్యాలి. మనం తడుగున్నప్పుడు కోస్తే కనుక మనం ఇదైతే ముక్కలు విడిపోతున్నాయి, అందుకని ఒకసారి ట్రై చేసాను కానీ రాలేదని చెప్పేసి పక్కన వదిలేసి నేను మళ్ళీ తాంచి వచ్చాకైతే కోసినప్పటికైతే చల్లారింది బాగా అయితే కనుకండి. ఇలా వచ్చింది మాట అండి. ఆ తర్వాత అయితే వెంటనే తీయకూడదు ముక్కలు అయితే, మళ్ళీ ఇంకా కొంచెం చల్లారనివ్వాలని చెప్పేసి పక్కన పెట్టేసాను. లైట్గా ఇంకా వేడిగా ఉందని చెప్పేసి పక్కన పెట్టేసి నేనైతే ఇంకా మా పిల్లలతో టీవీ కూడా చూస్తూ ఉన్నానండి. అందులో మా అమ్మాయి ఆల్రెడీ చిన్న మొక్కలు ఇద్దరు, మా అబ్బాయి మా అమ్మాయి తినేసారండి. టేస్ట్ చాలా బాగుంది. నిజం చెప్పాలంటే మా ఆయనగారు టేస్ట్ చేసి చెప్పారండి. అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన మా ఆయనగారికి నేను ఏ వంటలు చేసినా సర్ప్రైజ్గా పెడతానండి, ఏది చెప్పను. వచ్చాక చేసి ఇలా చేసానని చెప్పి చూపిస్తాను, తినిపిస్తాను. చాలా బాగుంది అన్నారు మా ఆయనగారు కూడా అండి. అదైతే నోట్లో వేస్తే కరిగిపోతుందండి. ఇదైతే కనుక మా ఆయనగారికి తెలియదు కదా, వచ్చినాక ఇలా చేసానని చూపించాను. చూపిస్తే తిన్నారన్నమాట, చాలా బాగా వచ్చింది అన్నారండి. నాకు కూడా బాగా నచ్చింది. నాకు మైసూరు పాకం అసలు ఇష్టం ఉండదు, అలానే సూపర్ టేస్ట్కి వచ్చింది. మీరు కూడా ట్రై చేసుకోండి, ఎందుకంటే ఇది బాగా కొలతలతో అయితే శ్రావణి కిచెన్ ఉంది కదా, ఆవిడ దగ్గరే చూసి నేర్చుకున్నానండి. ఆవిడ యూట్యూబ్ ఛానల్లో పెడితే రెండు రకాలుగా పెట్టింది, అందులో ఈ రకమైన నాకు నచ్చి చేసిన మాట అండి. మా అమ్మాయి అయితే ఇది సెకండ్ టైము వచ్చింది మాట అండి. ముక్కలు తీస్తుండగా బాక్స్లో సత్తుండి మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఇంకో ముక్క ఏమంది మాట అండి. టేస్ట్ మాత్రం నేను కాదని చాలా బాగా వచ్చింది. నోట్లో వేస్తే కరిగిపోయేలాగా ఉందని నమ్ముతారా? చేత్తో పట్టుకుంటే ఇలా అంటే ఇలా అలా ఇరిగిపోతుందండి, అంత బాగా వచ్చిందండి. నిజంగా మా అమ్మాయి మా అబ్బాయి అయితే తిన్నారు, అలా అనకూడదు అత్తమాని తిన్నారన్నమాట. మా ఆయన గారు కూడా బాగా నచ్చింది. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, కాలుతో చూడండి నైటే. ఓకే అండి, మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సపోర్ట్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను డైలీ వ్లాగ్స్ పెడుతుంటాను, నా ఇంకా ఇక మీద డైలీ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయండి. నా కష్టానికైతే ఒక ఫలితంగా ఒక లైక్ ఇచ్చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఓకే, బాయ్ బాయ్.